జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. కులశేఖరాళ్వారు అనుగ్రహించిన ముకుందమాల స్తోత్రంలో నాలుగవ శ్లోకార్థాన్ని అనుసంధానం చేసుకుందాం. నాలుగవ శ్లోకం. నాహం వందే తవ చరణయోర్ద్వంద్వమద్వంద్వహేతోః కుంభీపాకం గురుమపి హరే నారకం నాపనేతుం రమ్యా రామా మృదుతనులతా నందనేనాపిరంతుం భావేభావే హృదయ భవనే భావయేయం భవంతం. ముకుందమూర్ధ్న అనేటటువంటి ముందు శ్లోకంలో మరిచిపోకుండా ఉండాలి అని ప్రార్థన చేశారు. ఆ మరిచిపోకుండా ఉండాలని వేటిని అంటే భగవంతుని యొక్క పాద చింతనని. ఇప్పుడు తల వంచి ప్రార్థిస్తే సరిపోతుంది. యాచే అన్నారు, యాచించాలా అని దాని గురించి చెప్తున్నారు ఈ శ్లోకంలో. నాహం వందే తవ చరణయోః ద్వంద్వమద్వంద్వహేతోః అని. పాదపద్మాలు ఎటువంటివి భగవంతునివి అంటే అమృతాన్ని చిలికేటటువంటివి. ఇప్పుడు అందులో ఆసక్తమైపోయింది కులశేఖరులకి మనస్సు. భ్రమరం ఎలాగైతే పుష్పాలలో ఉన్న మకరందాన్ని సేవించడానికి వెళుతూ ఉంటుందో అలాగే ఈయన మనస్సు కూడా శ్రీమన్నారాయణుని యొక్క పాదపద్మాలలో ఉండేటటువంటి అమృతాన్ని సేవించడానికి వెళ్ళిపోతుంది. అది తవ అంటే దేవరవారి యొక్క అంటే స్వామి యొక్క అని. ఇప్పుడు అమృతం తాగగా తాగగా ఇంకా తాగాలనే అనిపిస్తుంది. అలాగే స్వామి యొక్క పాదాలని ధ్యానించగా ధ్యానించగా ఇంకా ప్రీతి పెరుగుతోంది. అటువంటి భోగ్యభూతమైనటువంటి నీ యొక్క చరణయోహో ద్వంద్వం, రెండు శ్రీచరణాలని అంటున్నారు. కిందటి శ్లోకంలో చరణారవింద అన్నారు, అరవిందంతో పోల్చారు స్వామి యొక్క శ్రీచరణాలని. కానీ ఇక్కడ చరణాలకి చరణాలే సాటి, ఈ లోకంలో అరవిందం కూడా ఎందుకు పనికిరాదు. అందుచేత ఎటువంటి దృష్టాంతం చెప్పకుండా చరణయోహ ద్వంద్వం అన్నారు. అద్వంద్వహేతో అటువంటి శ్రీపాదాలని ఆశ్రయిస్తోని దేనికి? అద్వంద్వహేతో శీతోష్ణ సుఖదుఖాదులు అనేటటువంటి ద్వంద్వాలు పోవాలి అని ఏం కోరటంలే. సంతోషము, దుఃఖము, విజయము, పరాజయము, నిజము, అబద్ధము, నమ్మకం, అనుమానం, చలి, ఎండ, ఇవన్నీ ద్వంద్వాలు. ఈ ద్వంద్వాల యందు నా మనసు పోకుండా ఉండాలని ఏం అడగటంలా, ఈ ద్వంద్వాలన్నీ పోవాలి అని నేనేం అడగటంలా.
ద్వంద్వాలు పోగొట్టుకోవాలని నువ్వు చెప్పావు, కానీ నేను అవేమీ అడగటంలా. ఎప్పుడు చెప్పాడు స్వామి? అర్జునుడికి చెప్పారు గీతాచార్యుడిగా వచ్చి, త్రైగుణ్య విషయావేదాః నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్ అని. ఓ అర్జున, నువ్వు త్రిగుణాలు ద్వంద్వాలు లేనివాడవు కా, శుద్ధ సత్వాన్ని ఆశ్రయించిన వాడవై యోగక్షేమాల యొక్క దృష్టి లేకుండా ఆత్మజ్ఞానివి కా అని చెప్పావు అన్నాడు. కానీ నాకు ఆ ద్వంద్వాలు పోగొట్టుకోవాలి అని అడగడం లేదు నేనేమి, నా అహం నేను అడగడంలే. వందే తవ చరణయోహో, త్రిగుణాలని ద్వంద్వాలని తొలగించుకొని మోక్షాన్ని పొందాలని నీ పాదాలు నేనేమి ఆశ్రయించడంలా. ఆనాడు లక్ష్మణస్వామి నిన్ను విడిచి ఒక క్షణం కూడా నేను ఉండలేనన్నారు. నా దేవలోకాక్రమణం నా అమరత్వం అహం వృణే ఐశ్వర్యం వా అపి భూతానాం ప్రార్థయేన త్వయా వినా. నువ్వు లేకపోతే పరమపదం, కైవల్యం, ఇంకా ఈ ఇహలోక సౌకర్యాలు, ఐశ్వర్యాలు ఇవేమీ నేను కోరను అని శ్రీరాముని యొక్క సంశ్లేష గురించి లక్ష్మణస్వామి ఆనాడు అన్నారు. అలాగే ఇక్కడ కులశేఖరాళ్వారు కూడా స్వామిని విడిచి నేను ఒక్క క్షణం కూడా ఉండలేను అని అంటున్నారు. లోకంలో అన్నము మీద ద్వేషం కలిగే వాళ్ళు ఉంటారు, అసలు అన్నం అనేదే ఇష్టం లేకుండా ఉండేవాళ్ళు ఉంటారు. అటువంటి వాడికి అన్ని విధాలైనటువంటి భక్ష్య భోజ్య లేహ్య పంచభక్ష్యాది పరమాన్నాలన్నీ పెట్టినా సరే నాకొద్దనే అంటాడు. ఎందుకంటే అసలు అన్నమే ఇష్టం లేదు వాడికి, ఇంకా పంచభక్ష్యాలు ఏం తింటాడండి? అయినా పోనీ గంజి ఇస్తా, గంజిలో అయినా అపేక్ష ఉన్నదా అంటే అసలు వద్దనే వద్దంటాడు. అలా భగవంతునితో కలిసి ఉండడం అనేదే లేకపోతే మోక్షం అక్కర్లేదు, స్వర్గం అక్కర్లేదు, ఐశ్వర్యం అక్కర్లా, అసలు నాకేమి వద్దన్నారా నా లక్ష్మణస్వామి. అలాగే ఇప్పుడు కులశేఖరుడు కూడా అంటున్నారు. ఇదే కాదండి, భట్రవారు కూడా ఇలాగే అడిగారు భగవంతుణ్ణి. ఒకసారి శ్రీరంగంలో భట్రవారిని రంగనాథుడట పరమపదాన్ని ఇస్తాము వచ్చేయండి అని అడిగారట. అడిగితే, ఇప్పుడు నువ్వు ఇలా కనిపిస్తున్నావు కదా, ఈ కనిపించే ఈ రూపం అక్కడ కనిపించకపోతే మళ్ళీ నేను వచ్చేస్తా అని అన్నారట భట్రవారు. అంటే ఆ అవతారం, ఆ అర్చామూర్తి మీద అంతటి అభినివేశం, అంతటి అతిశయం. అలాగే ఇక్కడ లక్ష్మణస్వామి కూడా రామచంద్రమూర్తి మీద అంతటి అభినివేశం. ఇప్పుడు కులశేఖరాళ్వారికి కూడా స్వామి యొక్క శ్రీపాదాల మీద అంత అభినివేశం.
అందుచేత మోక్షమొద్దు, ఐశ్వర్యమొద్దు, కైవల్యము వద్దు, నాకేమొద్దు. ఇంకా ఏమి వద్దని చెప్తున్నారు? ద్వంద్వహేతో అద్వంద్వహేతో నాహం వందే తవ చరణయో ద్వంద్వమద్వంద్వహేతో కుంభీపాకం కురుమపి హరే నారకం నాపనేతుం. ఇది కూడా కుంభీపాకం గురుమపి, కుంభీపాకం అనేటటువంటి ఓర్చుకోలేని నరకం. ఎన్ని నరకాలనైనా భరించవచ్చట, కానీ ఈ కుంభీపాకం అనే నరకాన్ని అనుభవించడం కష్టమట. తైలఘటంలో వండుతారట. తైలఘటం అంటే తెలుసు కదా, బాగా మసిలే మసిలే నూనె ఉండేటటువంటి కుండలో వేసి వండుతారట. అటువంటి కుంభీపాక నరకాదులు వచ్చినా అవి పోగొట్టమని నేను అడగను. ఎందుకు అడగనో తెలుసునా? హరిర్హరతి పాపాని దుష్టచిత్తైరపి స్మృత అని చెప్పారు కదా ప్రహ్లాద ఆళ్వాన్. హరి అంటేనే పాపాలన్నీ పోగొట్టువాడు అని అర్థం. నామస్మరణ ఉంటే ఆ హరి అన్న నామం నా దగ్గర ఉంది కాబట్టి ఏ పాపం నా దగ్గరికి రాదు. అందుచేత నారకం నాపనేతు, నా కుంభీపాక నరకాన్ని పోగొట్టమని నేను నమస్కరించడం లేదు. అయినా నామస్మరణ ఎక్కడుంటే అక్కడ వాడికి అది స్వర్గమే. ఇదే విషయాన్ని తొండరడిప్పొడి ఆళ్వారు భక్తాంగ్రి రేణుసూరులు అని చెప్పారు వారు. నరకమే సువర్గమాగుం నామంగళుడయ్య నంబి అని. భగవద్ ధ్యానం ఉంటే చాలు కుంభీపాకం కంటే క్రూరమైన యాతనలు కూడా సుఖాన్ని కలిగిస్తాయి. ఆనాడు ప్రహ్లాదాళ్వాన్ని ఆ హిరణ్యకశిపుడు అన్ని రకాలైనటువంటి నరకయాతనలు పెట్టాడు. కానీ ఏమాత్రం ఆయనకు కష్టం కలగలేదు. ఎందుకు అంటే భగవన్నామం ఆ ప్రహ్లాదాళ్వాన్ దగ్గర ఉన్నది. అలాగే హనుమకి ఆ తోక అగ్ని ముట్టించారు ఆ తోకకి, అయినా అది అతనిని కాలలేదు. అంటే భగవన్నామ చింతన ఎవరి దగ్గర అయితే ఉంటుందో అటువంటి వారి వద్దకు ఎటువంటి పాపాలు రావు, ఏ కష్టము కలగదు. కాబట్టి నీ చింతన ఉంటే చాలు. ఈ నరక యాతన అనేది ఎట్లా కలుగుతుందయ్యా? ఇక నేను దాన్ని నివర్తింపజేయమని అడిగే పనే లేదు, ఇక నామం నా దగ్గర ఉంది కాబట్టి. పోనీ నరకం వద్దని ప్రార్థించడం లేదు. రమ్యా రామ మృదుతనులతాహ నందనేనాపిరంతుం అని అడగచ్చు కదా. రమ్యా రామ అత్యంత సుందరాంగులైనటువంటి రంభాదులతో ఆనందిస్తూ స్వర్గానుభవం పొందాలనే తలంపు ఉంటుంది కదా, అదైనా తలను వంచి ప్రార్థించవచ్చుగా.
అంటే రమయతి రామాహ అంటే ఏంటి? అందరినీ రమింపజేసేవారు, ఆనందింపజేసేవారు. పురుషుల్ని కాకుండా స్త్రీలను కూడా. అంటే ఊర్వశి అంత సౌందర్యం కలిగినటువంటిది. ఆ సౌందర్యం స్త్రీలను కూడా మోహపరిచేదట. ద్రౌపదీదేవి యొక్క అందం చూస్తే ఆమెతో ఉండేటటువంటి స్త్రీలందరూ కూడా ఆమెని అనుభవించాలి అని కోరుకునేవారట. అంత అందం. అందుచేత ఇప్పుడు ఏమంటున్నారు కులశేఖరులు? మృదుతనులతాహ నందనే నా పిరంతుం, నా పిరంతుం, నాకు అసలు అక్కర్లేదు. అటువంటి రంభాదులతో ఆనందించేటటువంటి ఆ స్వర్గ సుఖాలు నాకేం అక్కర్ల, అస్సలు అక్కర్ల. అయితే మీకేం కావాలి అని అడిగితే భవే భవే హృదయ భవనే భావయేయం భవంతం. భావే భావే హృదయ భవనే భవయేయం భవంతం. ప్రతి జన్మలో నా హృదయం అనేటటువంటి స్థానంలో నిన్ను ధ్యానిస్తూ ఉండేటట్లుగా అనుగ్రహించు. కిందటి శ్లోకంలో అవిస్మృతి అని ప్రార్థన చేశారు, మర్చిపోకుండా అని. అలాంటి విస్మృతి కలగకుండా ఎప్పుడూ ప్రతి జన్మలో కూడా నిన్ను నా హృదయంలోనే ధ్యానించుకునేటట్లుగా అనుగ్రహించు. హృదయం అనేటటువంటి భవనం, హృదయ భవనే, ఇది ఎప్పుడు మనతోనే ఉంటుంది. లోకంలో ఉండే ఈ ఇళ్ళు వాకిళ్ళు ఇవన్నీ మనతో ఈ శరీరం పోంగానే ఇవి కూడా పోతాయి. మనకి అసలు శరీరం పోంగానే కాదు, శరీరం ఉండంగానే ఎప్పుడు ఎక్కడ ఉంటామో, ఈ భవనాలు ఉంటాయో ఉండవో అసలు ఏమీ తెలియదు. ఒకనాడు ఉంటే ఒకనాడు పోతాయి. కానీ ఈ హృదయం అనే భవనం మన ఆత్మతోనే ఉంటుంది. అది ఎలా అంటారా? భగవద్గీతలో స్వామి చెప్పారు, శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్క్రామయతీశ్వరః గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధాని వాసయేతు అని. జీవుడి శరీరాన్ని ఎప్పుడైతే విడిచిపెడతాడో, ఆ విడిచిపెట్టినప్పుడు కొత్త శరీరం తీసుకోవడానికి వెళ్తాడు కదా. ఆ వెళ్ళేటప్పుడు పుష్పముల నుండి గాలి ఎలాగైతే వాసనలు గ్రహించి పోతుందో అట్లాగే ఈ పంచేంద్రియాలు, మనస్సు, ఈ ఆరింటిని కూడా ఈ జీవుడు తీసుకుని వెళ్తాడు.
ఎలా అంటే ఇప్పుడు కాపురం ఉండేవాడు గోడ కొట్టినటువంటి శీలలు కూడా పీక్కుపోతాడు, వాడిది కాదా ఇల్లు. అందుకని ఆ ఇంట్లో ఎన్నాళ్ళు ఉంటాడో అన్నాళ్ళు ఉంటాడు, తర్వాత వాడు వెళ్ళిపోయేటప్పుడు తను కొట్టినటువంటి శీలల్ని కూడా లాక్కుపోతాడు. అది ఇదివరకు సంగతిలేండి, ఇప్పుడు సంగతి కాదు. అలా ఈ హృదయంలో, హృదయం అనేటటువంటిది అంటే మనస్సు, ఈ మనస్సుని శరీరంతో పాటు తీసుకుపోతాడు. అంటే ఇప్పుడు మనస్సులో ఉన్నటువంటి ఆయన చింతన కూడా ఈయనతో పాటు వెళ్తుందిగా ఇప్పుడు. అందుచేత ఎన్ని జన్మలెత్తినా ఆ హృదయం అనేటటువంటి భవనం నాతోనే ఉంటుంది. కాబట్టి హృదయంలో నీ నామస్మరణ కూడా పోదు. కాబట్టి ఈ అశాశ్వతమైనటువంటి ఈ ఇంటి సుఖాలు నాకొద్దు, నువ్వు వచ్చి నా హృదయాన్ని గనక అలంకరించినట్లయితే, అందులో నువ్వు గనక కాపురం ఉంటే, ఈ కామక్రోధాదులు అనేటటువంటివి నా హృదయంలో మనసులో ఉన్నాయిగా, అవన్నీ పారిపోతాయి. అందుచేత ఒక్కొక్క జన్మలో ఏ జన్మ ఎత్తినా సరే నీ ధ్యానాన్ని ఇమ్మని వేడుకుంటున్నాను స్వామి, నాకు ఇంకేమీ వద్దు. కుంభీపాకాది నరకాలు పోగొట్టమని నిన్ను అడగటం లేదు, స్వర్గలోకాలు కావాలని అడగటం లేదు, ఆ ఊర్వశి ఇచ్చేటటువంటి ఆనందం నాకు అక్కర్లేదు అని ఈ విధంగా కులశేఖరులు ప్రార్థన చేశారు శ్రీమన్నారాయణుణ్ణి. జై శ్రీమన్నారాయణ.